హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు నేను నేతి మైసూర్ పాకు ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దామండి. మా నేతి మైసూర్ పాకు తయారీ విధానం ఎలాగో చూద్దాం. అందుకు నేను ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు శనగపిండి వేసుకొని పచ్చి వాసన అంతా కూడా పోయేంత వరకు ఒక 5 నిమిషాల పాటు ఇలా వేయించుకొని పక్కకు తీసుకున్నానండి. మళ్ళీ అదే కడాయిలో సేమ్ కప్పుతోనే అదే కప్పుతోనే 2 కప్పులు చక్కెర అయితే వేసుకుంటున్నాను. 2 కప్పుల చక్కెర వేసుకొని ఆ చక్కెర మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకున్నానండి. చక్కెర అంతా కూడా తడిసేంత వరకు వేసుకున్నాను. వేసుకొని అది కలుపుకుంటూ ఉన్నాను. అది కలుపుకుంటూ ఉండగా ఇంకొక వైపు స్టవ్ మీద సేమ్ కప్పుతోనే 2 కప్పుల నెయ్యి అయితే పెట్టుకొని వేడి చేసుకుంటూ ఉన్నాను. 2 కప్పుల నెయ్యి అయినా తీసుకోవచ్చు, లేదా 1 కప్పు ఆయిల్ 1 కప్పు నెయ్యి అయినా సరే తీసుకోవచ్చండి. నేనైతే 2 కప్పుల నెయ్యి తీసుకున్నాను. ఇక ఈ వైపు అది కాగుతూ ఉండగా ఇంకొక వైపు మనము చక్కెర పాకం పెట్టుకున్నాం కదా, ఆ చక్కెర అంతా కరిగితే చాలండి, పాకం రావాల్సిన అవసరం లేదు. కరుగుతూనే నేను వేయించి పెట్టుకున్నటువంటి శనగపిండి వేసుకొని ఇలా ఉండలు లేకుండా అంతా కూడా ఒకసారి కలుపుకుంటూ ఉన్నాను. తర్వాత ఉండలన్నీ కూడా చక్కెరలో శనగపిండి అంతా కూడా కలిసిపోయిన తర్వాత ఇలా నురగలు రావడం మొదలవుతుంది. ఆ టైంలో కాగుతున్నటువంటి ఆ నెయ్యిని ఒక్కొక్క గంటి వేసుకుంటూ నేను ఇక్కడ ఒకవైపు తిప్పుకుంటూ ఉన్నానండి. కలుపుకుంటూ వేసుకుంటూ తిప్పుకుంటూ ఉన్నాను. మనం వేసుకున్నటువంటి నెయ్యి అంతా కూడా అంతా శనగపిండి అంతా కూడా మనకి అబ్జర్వ్ చేసుకుంటూ ఉంది. అప్పుడు నేను మళ్ళా ఇంకొక గంట వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అలా వేసుకుంటూ తిప్పుకుంటూ మొత్తం నెయ్యి అంతా కూడా వేసేసుకొని అంతా కూడా అబ్జర్వ్ చేసుకునేసి కలిసేంత వరకు అంతా కూడా తిప్పుకుంటూ ఉన్నాను. ఎప్పుడైతే ఈ మిక్సర్ అంతా కూడా కడాయికి అంటుకోకుండా పక్కకు వచ్చే విధంగా ఉంటుందో ఆ టైంలో ఇలా ఒక వెడల్పాటి ప్లేటులో నేను ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నటువంటి ఆ ప్లేట్లో నేను ఆ మిక్సర్ అంతా కూడా వేసేసానండి. ఇంకా ఎలాంటి మనము చేయి పెట్టి మనం కదిలించాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలా ఉండగానే ఇలా ముందుగా అన్ని నేను ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను పీసెస్ అంతా కూడా. కానీ దాన్ని వేరు చేయలేదన్నమాట, కట్ చేసి మాత్రమే పెట్టుకున్నాను. తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పీసెస్ లాగా విడివిడిగా తీసేసుకున్నానండి. నోరూరించే కమ్మనైనటువంటి నేతి మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for